హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల నలభై ఆరవ నామం, నాలుగు అక్షరాల నామం మంత్రసార. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మంత్రసారాయైనమః అని చెప్పుకోవాలి. మంత్రముల యొక్క సారమంతా కూడా తల్లి జగదంబే. జపించదగినవన్నీ కూడా మంత్రాలే. అయితే ఇక్కడ ఒక సమస్య, అసలు జపం మానసిక క్రియ, వాచిక క్రియ? ఇదో పెద్ద ప్రశ్న. అక్షరాలన్నీ ఉన్నాయి కనుక ఇది వాచిక క్రియ అంటాం. కాదు, బయటకి ఉచ్చరించరాదని మంత్రానికి ఒక నియమం ఉన్నది కాబట్టి అది మానసిక క్రియ అని అంటాం. మొత్తానికి మంత్రం అనేది మనస్సులో జపించుకుంటూ చేసేటువంటి మానసిక వాచిక క్రియ అని చెప్పి దాని స్వరూపంగా మనం దాన్ని చెప్పుకోవాలి. వాక్కు నుంచి మనస్సులోకి, మనస్సు నుంచి పరమార్థంలోకి తీసుకెళ్ళడానికి పనికొచ్చేదే మంత్రం. మనంత్రాత్ ఇది మంత్ర, మనం మననాత్ త్రాయతే ఇది మంత్ర. అంటే మననం చేసే వారిని రక్షించేటువంటి శక్తి ఏదైతే ఉందో అది మంత్రం. మననం అనే క్రియ ఎప్పుడూ కూడా మనస్సుతోనే చేయాలి. అందుకే జపం చేసేటప్పుడు అక్షరాల్ని ఉపాంశువుగా ఉచ్చరించినప్పుడు కూడా మనసు పనిచేయాలి. ఏ మంత్రం పలికినా కూడా అక్షరాలతోనే పలుకుతాం. అక్షరాలన్నీ కూడా అమ్మ స్వరూపాలని ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. అక్షర సారం ammavaaru, అక్షర స్వరూపాలైనటువంటి వేదశాస్త్ర మంత్రశాస్త్ర రూపాలన్నీ కూడా అమ్మవారే. వేదం చెప్పినా, శాస్త్రం చెప్పినా, మంత్రం చెప్పినా ఇంద్రియాతీత పరమతత్వాన్ని, ఆ సత్యాన్ని చెప్పడానికే వచ్చాయి. ఆ పరమ సత్యమే అమ్మ జగదంబ. అది చెప్పడం కోసమే ఈ మూడు నామాలు చూపించారు: ఛందసార, శాస్త్రసార, మంత్రసార. వేదాల యొక్క సారం, సమస్త శాస్త్రాల యొక్క సారం, అరవై నాలుగు శాక్తేయ తంత్రాల సారమే శ్రీ విద్య. అన్ని మంత్రాలు జపించిన ఫలం అమ్మవారి మంత్రం జపిస్తే లభిస్తుంది. అందుకే అది శ్రీ విద్య. అన్ని శాస్త్రాల మంత్రాల సారమే lalithaparameswari అని చెప్పి మనకి ఎప్పుడైతే మనకి అర్థమవుతుందో అది గొప్ప స్థితి. సారం అనే శబ్దానికి ఇంతవరకు తాత్పర్యం ఉద్దేశం అనే ఒక అర్థం చెప్పుకుంటూ వచ్చాం. ఈ సారానికి ఇంకొక అర్థం ఏంటంటే, నిఘంటుల్లో చెప్పబడినటువంటి శాస్త్రీయ అర్థాలు సారం అంటే బలం. ఈ అర్థంతో కనుక మనం కనుక పరిమళి పరిశీలించుకుంటే ఛందస్సార, శాస్త్రసార, మంత్రసార అంటే వేదాలకి, శాస్త్రాలకి, మంత్రాలకి కూడా బలం అమ్మవారే. బలాన్నే శక్తి అంటాం. శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు లేకపోతే ఇవన్నీ కూడా నిర్వీర్యాలు అయిపోతాయి. వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యోద్ ఇందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతి నోమి విశ్వ వికృతిమయీం అంటారు మూకకవి శంకరులు. అంటే అమ్మ శక్తిని, అమ్మ బలాన్ని ఈ మంత్రస్వరూపంగా అమ్మ తెలియజేస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రసారాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.